నమస్తే. ఆపరేషన్,సింధూర్ పహల్గామ్ ఉగ్రదాడి జరిగిన తర్వాత భారత్ ఎటువంటి ప్రతీకార చర్య తీసుకుంటుంది అని ప్రతి భారతీయుడు కూడా ఉత్కంఠగా, పౌరుషంగా ఎదురుచూశారు. అయితే భారత్ ఈ విషయంలో చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. ఎద్దుని పడేయాలి అంటే ముందు కాళ్ళు లాగాలి అనే విధంగా మొదట శత్రుదేశానికి నీటి ఒప్పందంపై కట్టడులు విధించడం, ఆ ఒప్పందాన్ని సడలించడం, ఆ విషయంపై చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించింది. తరువాత శత్రుదేశాన్ని చాలా భయభ్రాంతులకు గురిచేసింది. సోషల్ మీడియాలో శత్రుదేశం మేకపోత గాంభీర్యాన్ని చూపించినప్పటికీ కూడా భారత్ కోసం చాలా భయపడుతున్న విషయం వారి యొక్క వ్యవహార శైలిలోనూ, ఈ అంతర్జాతీయ మీడియాలో వాళ్ళు చెప్తున్న మాటల ప్రకారంగా ప్రపంచ దేశాలకు కూడా అర్థమైంది. అయితే ఆపరేషన్,సింధూర్ పేరుతో ఈరోజు ఉదయం అందరికీ కూడా న్యూస్లో తెలిసిన విషయం, తొమ్మిది ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేయడం, అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా దాడి చేయడం జరిగింది. అయితే ఈ ఆపరేషన్,సింధూర్ ఏదైతే ఉందో ఇది భారతీయ స్త్రీల యొక్క పసుపు కుంకాల యొక్క ప్రతిష్టని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడానికి అన్నట్లుగా ఈ పేరును ఈ ఆపరేషన్కి ఉంచడం జరిగింది. అయితే ఈ యొక్క భారతదేశంలో స్త్రీలకు ఎంత గౌరవం ఇస్తున్నాము, వారి యొక్క పసుపు కుంకాలు అంటే వారి యొక్క గుర్తింపుని మనం ఎంతలా గౌరవిస్తున్నాం అనే దానికి ఈ పేరును ఉంచడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ ఆపరేషన్,సింధూర్ అనేది ఏదైతే ఉందో దీనికి అఖండ విజయం చేకూరాలి అని, ఈ యొక్క భారతదేశం మీద కన్నెత్తి చూడాలి అన్న శత్రు దేశానికి జ్వరం వచ్చే విధంగా ఉండాలి అని, ఈ యొక్క ఆపరేషన్,సింధూర్ శత్రు దేశానికి గుణపాఠం కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి దుస్సాహసానికి శత్రుదేశం కలలో కూడా ఊహించినటువంటి సమాధానం భారత ప్రభుత్వం చెప్తుంది అని, ఈ యొక్క ఆపరేషన్,సింధూర్ విజయవంతంగా కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క భారతీయుడు కూడా కులాలకి, మతాలకి, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా ఈ యొక్క ఆపరేషన్,సింధూర్ మీద స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గాయం ఎరిగి మందు వేయాలి అనే విధంగా ఖచ్చితంగా ఉగ్రస్థావరాల మీద దాడి చేయడం అనేది కొంచెం ప్రశంసించదగ్గ విషయమే. అయితే నెక్స్ట్ స్టెప్ భారత్ ఏం తీసుకుంటుంది అని ప్రపంచ దేశాలు వ్యూహాత్మక ఉత్కంఠగా ఎదురుచూస్తుంటే పాకిస్తాన్ మాత్రం భయంగా ఆలోచనలో పడింది. అయితే ఈ యొక్క ఆపరేషన్,సింధూర్ ఏదైతే ఉందో దాని తర్వాత తీసుకోబోయే స్టెప్ ఏదైతే ఉందో కేవలం శత్రు దేశానికి గుణపాఠం మాత్రమే కాదు, భారత్ని, భారత ప్రగతిని అడ్డుకోవాలి అనుకునే మిగతా ఏవైతే దేశాలు ఉన్నాయో వాటన్నిటికి కూడా ఒక హెచ్చరికగా ఉండాలి అని కోరుకుంటున్నాను. జై హింద్, జై హో భారత్.